శాసనసభాపక్ష నేత. నూతన ఆంధ్రప్రదేశ్ మూడవ దఫా ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో దానికి ముందు ఏపీ శాసనసభాపక్ష నేతను ఎన్నుకునేందుకు ఏర్పాటైన సమావేశంలో
నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మా మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలతో కలిసి అందరూ ఏకగ్రీవంగా చంద్రబాబును ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి జనసేన అధినేత pawan kalyan, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి, టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ఈ సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ ఈ రోజు నుండి ప్రజావేదిక కూల్చివేత లాంటి విధ్వంసాలు ఉండవు, కక్ష సాధింపులు, అరాచక రాజకీయాలు ఉండవు, దాడులు చేసి బాధితులపైన కేసులు పెట్టడం జరగవని స్పష్టం చేశారు. వైకాపా నాయకులు ఏ అహంకారంతో విర్రవీగిపోయారో అది కూలిపోయింది. అధికారం ఉన్నప్పుడు రేపు అన్నది లేదన్నట్టు విర్రవీగితే ఎవరికైనా అదే పరిస్థితి వస్తుంది. బూతులు మాట్లాడే నేతల్ని, అరాచక శక్తుల్ని, అవినీతి పరుల్ని ప్రజలు తరిమి కొట్టారు. మనం కూడా వాళ్ల మాదిరే కక్ష తీర్చుకోవాలి అనుకుంటే సమస్య తప్పదు అని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ప్రతి ఒక్కరూ గత వైసీపీ పాలనను ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి. ఇక ఏపీకి పూర్తిగా అన్ని రకాలుగా సహకరించేందుకు ప్రధాని మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా హామీ ఇచ్చారన్నారు. ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు కోసం pawan kalyan చూపించిన చొరవను, పొత్తుపై సకాలంలో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. ఆయన చొరవతోనే ఎన్నికల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు తప్పులు చేయకుండా కలిసికట్టుగా సమర్థవంతంగా పనిచేశారు. ఓటు బదిలీ జరుగుతుందా అనే అనుమానాల్ని పటాపంచలు చేశారు. నేను చాలా ఎన్నికలు చూశాను, కానీ రాష్ట్ర ప్రజలు చరిత్రలో ఎన్నడూ లేని అసాధారణ విజయం మనకు కట్టబెట్టారు. దీనిని నిలబెట్టుకునే బాధ్యత మనందరిపై ఉంది. ఐదు కోట్ల ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత శాసనసభ్యులపైనే ఉంది. మీరందరూ సాధించిన విజయం వల్ల ఢిల్లీలో మమ్మల్ని గౌరవించారు అని తెలిపారు. మరోవైపు pawan kalyan మాట్లాడుతూ చంద్రబాబు చాలా ధైర్యశాలి, మందుపాత్ర పేలి జీపు ఎగిరిపడినా జంకకుండా లేచిన వ్యక్తి అని, వివిధ దేశాల అధ్యక్షుల్ని సైతం తెలుగు రాష్ట్రాలపై దృష్టి సారించేలా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు చంద్రబాబుకు ఉన్నాయని, నాలుగు దశాబ్దాలుగా సుదీర్ఘ రాజకీయ అనుభవం, అభివృద్ధిపై అవగాహన, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే సమర్థుడు అని కొనియాడారు. జైల్లో ఉన్న చంద్రబాబును నేను చూశాను, ఆయన చాలా నలిగిపోయారు. భువనేశ్వరి గారి బాధను చూసి కన్నీళ్లు పెట్టొద్దని, మంచి రోజులు వస్తాయని చెప్పాను. ఆ మంచి రోజులు ఇప్పుడు వచ్చాయని వివరించారు. మరోసారి చంద్రబాబుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెబుతున్న ఆయన అద్భుతమైన పాలన రాష్ట్రానికి అందించాలని అభినందనలు తెలిపారు.